వర్షం పడుతున్న నిశ్శబ్ద రాత్రి. నగర అంచున ఉన్న బస్ స్టాప్లో చిన్న అమ్మాయి మీరా ఒంటరిగా నిలబడి ఉంది. చుట్టూ చీకటి, చలి, ఇంకా చెప్పలేని నిశ్శబ్దం. అప్పుడే ఆకాశం నుంచి ఒక నీలికాంతి చీల్చుకుంటూ వచ్చింది. ఒక చిన్న స్పేస్ బాల్ ఆమె పక్కనే ఆగింది. అందులోంచి బయటకు వచ్చాడు చిన్న ముద్దు ఎలియన్ టిటో. గుండె బీట్లా మెరుస్తున్న అతని శరీరం ఆమె భయాన్ని ఇంకా పెంచింది. కాని టిటో మెల్లగా ఒక తెల్లని క్రిస్టల్ను ముందుకు చాచుతూ చెప్పాడు, ధైర్యం ఉన్న చేతుల్లోనే దీనికి శక్తి మేల్కుంటుంది. మీరా క్షణంపాటు శ్వాస ఆపింది. గుండెదడ వేగంగా పెరిగింది. కాని భయాన్ని దాటి ధైర్యంతో క్రిస్టల్ను మెల్లగా తాకింది. ఆ క్షణమే గాలి కూడా నిశ్శబ్దంగా ఆగిపోయింది. ఆకాశం చీలిపోయినట్టుగా మెరిసింది. దాగి ఉన్న ఒక భారీ చీకటి గ్రహం భూమి వైపు నిదానంగా కదులుతూ ఆమె కళ్ల ముందు కనిపించింది. కళ్లల్లో కన్నీళ్లు మెరుస్తున్నా మీరా వెనక్కి తగ్గలేదు. ఆమె క్రిస్టల్ను గట్టిగా పట్టుకుంది. ఒక్కసారిగా అది సూర్యుడిలా వెలిగిపోయింది. ఆ వెలుగు భూమిని చుట్టూ కవచంలా కప్పేసింది. చీకటి గ్రహం వెనక్కి తరిమివేయబడింది. తర్వాత క్షణంలో టిటో శరీరం మెల్లగా కాంతిగా మారింది మరియు చివరిసారి ఇలా చెప్పాడు, నువ్వే నిజమైన రక్షకురాలు. వాన ఆగిపోయింది. నిశ్శబ్దం మళ్లీ వచ్చేసింది. కాని మీరా చేతిలో ఆ క్రిస్టల్ మాత్రం ఇంకా మెల్లగా మెరిసిపోతూ ఒక విచిత్రమైన శబ్దం.